పట్టణంలోని అల్లూరు ఆదిశేషారెడ్డి ప్రభుత్వ స్టేడియంలో రెండు రోజులుగా నిర్వహించిన వాలీబాల్ పోటీలు ముగిశాయి. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమానికి ఎమ్మెల్యే పాసిం సునీల్ కుమార్ హాజరయ్యారు. విజేతలకు ఆయన చేతుల మీదుగా బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సునీల్ కుమార్ మాట్లాడుతూ మైదానంలో ఉన్న సమస్యలను గుర్తించి ఒక్కొక్కటిగా పరిష్కరిస్తామన్నారు. క్రీడల్లో గెలుపోటములు సహజమని, క్రీడల్లో పాల్గొనడం ప్రధానమని తెలిపారు. పట్టణంలో అభివృద్ధి పనులు వేగవంతంగా జరిగేలా చర్యలు తీసుకుంటున్నామని, చెరువు కట్టపై వాకింగ్ ట్రాక్ నిర్మాణానికి చర్యలు తీసుకుంటున్నట్లు ఆయన వివరించారు.
సారి ఎమ్మెల్యేగా ఎన్నికైనానంటే మీ అందరి సహాయ సహకారాలు మీరు నాకు తెలిసి మీరు అందరు చేశారు కాబట్టి అంత మెజార్టీతో నేను గెలవడం జరిగింది. అంత మెజార్టీతో ఓడిపోయినా మళ్ళీ ఇరవై రెండు వేలతో గెలిచారంటే అన్ని మీ అందరి సహాయ సహకారాలు. ఏదైనప్పటికీ ఈ స్టేడియంలో మా మిత్రుడు రాజా గారి పూర్తి సహాయ సహకారాలతో మన స్టేడియంని మనం డెవలప్ చేయకుండా వేరే వాళ్ళు చేసే పరిస్థితి. ఎంతోమంది వస్తుంటారు, పోతుంటారు, మాటలు చెప్తుని వెళ్ళిపోతుంటారు. కానీ నేను మాటలు చెప్పి వెళ్ళిపోయేవాడిని కాదు కదా, మీ గూడూరులో ఉండేవాడిని, ఇక్కడ మీ ఇంటి పక్కన ఉండేవాడిని. కాబట్టి నేను ఒకవేళ మాటలు చెప్పి వెళ్ళిపోతే మళ్ళీ ఎప్పుడు అడగచ్చు. కానీ ఇప్పుడు దాకా మాటలు చెప్పి పోయిన వాళ్ళని మనం ఏం అడగలేము. అయినా వాళ్ళు సమాధానం కూడా మనకు చెప్పరు. ఆ రోజు వస్తారు, అవసరాలకు వస్తారు, వెళ్ళిపోతారు. కానీ ఇక్కడ మన స్టేడియం, ఈ స్టేడియం ఎంత బాగుంటే ఇక్కడ ఆడేటువంటి క్రీడాకారులందరూ కూడా మంచి పేరు. క్రికెటర్స్ కానీ, అలాగే మీ వాలీబాల్ టీముకు కానీ, హాకీ వాళ్ళకి కానీ, అలాగే వాకర్స్ కానీ, ఇవన్నీ కూడా ఇక్కడ బాగుంటే ఎవరైనా వచ్చి ఆ అల్లూరు రాజశేఖర రెడ్డి గారి స్టేడియంలో ఉంటే బాగుంటుందా, ఒక పక్క వాలీబాల్ ఆడుతుంటారు, ఒక పక్క క్రికెట్ ఆడుతుంటారు, ఒక పక్క వాకింగ్ చేస్తుంటారు అనేటువంటి మాట ఇక్కడ నుంచి అంతా కూడా ప్రచారం అయ్యేటువంటి కార్యక్రమం అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా. అలాగే ఈ యొక్క స్టేడియం సంబంధించిన అభివృద్ధిలో నా వంతు పూర్తి సహాయ సహకారాలు ఖచ్చితంగా అందించాల్సిన బాధ్యత నా మీద ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా. అంటే ఆ చెరువు కట్ట ఆర్టీసీ ఎదురుగా కూడా అది కూడా మొత్తం క్లీన్ చేసి అక్కడ వాకింగ్ ట్యాంక్ వేద్దామని చెప్పి కూడా ప్రయత్నాలు చేస్తున్నాం. అది పోయినసారి ఎమ్మెల్యే కూడా చేద్దాం అనుకున్నా, కానీ ఎలక్షన్ వచ్చేసాయి కాబట్టి చేయలేకపోయినా మళ్ళీ ఇప్పుడు కలెక్టర్ గారు, అలాగే తుడా కలెక్టరు, ఆమె ఐఏఎస్ ఆఫీసరు ఆమె, అట్లాగే మా నారాయణ గారి సహాయ సహకారాలు అది కూడా త్వరలో కూడా అడగ వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేస్తామని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా సెంట్రల్ లైటింగ్ దాదాపు డెబ్బై లక్షలతో సుందరమహల్ దగ్గర నుంచి ఈ లాస్ట్ దాకా కూడా సెంట్రల్ లైటింగ్ కూడా శాంక్షన్ అయింది. అది కూడా చేస్తానని చెప్పి కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. ఎందువల్లంటే ఈ యొక్క పదకొండు నెలలు కమిషనర్ గారికి చెక్ పవర్ లేదు. ఎందుకంటే ఆర్థిక పరిస్థితి రాష్ట్రంలో బాగలేదు, ఏం కూడా ఖర్చు పెట్టేదానికి పవర్స్ లేవు. కానీ నెక్స్ట్ మంత్ నుంచి కమిషనర్కి పూర్తి అధికారాలు ఇస్తున్నారు కాబట్టి మనం డెవలప్మెంట్ యాక్టివిటీస్ కూడా టౌన్లో కూడా చేయొచ్చు. విలేజ్లో అయితే బ్రహ్మాండంగా జరుగుతున్నాయి డెవలప్మెంట్ యాక్టివిటీస్.
ఇంకా మరికొందరు మాట్లాడారు.
మనకు హాస్పిటల్లో ఉన్నటువంటి గోడ ద్వారా వచ్చేటువంటి నీళ్ల వల్ల చాలాసార్లు మనము ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉన్నాం మ్యాచ్లు జరపలేక. అది కూడా ఎమ్మెల్యే గారు పర్సనల్ ఇంట్రెస్ట్ తీసుకొని మనం గుర్తు చేయకపోయినా కానీ కలెక్టర్ గారు గూడూరుకు వస్తే వారితో మాట్లాడి మన ప్రాబ్లంను వారి దృష్టికి తీసుకెళ్లి ఆ గోడ కూడా కొత్తగా మంజూరు చేయడం జరిగింది. ఎందుకంటే ఒక క్రీడాకారుడుగా, ఒక మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన ఎమ్మెల్యేగా సమస్యలు అందరికీ తెలుసు కాబట్టి ఆ సమస్యను స్పందించి వారే ఒకటికి పదిసార్లు వారే గుర్తుపెట్టుకొని నాకు వారి సహచరులుగా ఉన్నటువంటి గన్మెన్ వెంకీ అయితేనేమి, రవి అయితేనేమి వాళ్ళ ద్వారా ఫోన్ చేసి ప్రతి విషయాన్ని వారే గుర్తు చేస్తుంటారు. మనం అడగాలి మామూలుగా అయితే ఒకటికి పదిసార్లు, కానీ ఎమ్మెల్యే గారు మన గూడూరులో పుట్టి గూడూరులో.
ఈ గ్రౌండ్ ప్రాధాన్యత కానీ, గ్రౌండ్ ఏది ఎట్లాంటి డెవలప్మెంట్కైనా కానీ వారు మీరు నిన్నే చెప్పారు గ్యాలరీని ఏప్రిల్లో మొదలు పెడతారని మన పెన్వర్ మధు గారి సహకారంతో. అలాగే ఇంతకు ముందుగానే మనకు మనకు లేకుండా ఉన్న కొత్త జిమ్, పాత జిమ్ ఉంది, ఆ స్థా దాని స్థానంలో ప్రసాద్ నాయుడు గారి సహకారంతో ఎమ్మెల్యే గారి మాట మీద వారు మనకు జిమ్ ఏర్పాటు చేశారు. సో ఇంకా ఫ్యూచర్లో కూడా ఇంకా ఇంకా మనకు మనకు ఏమన్నా అవసరమైన గ్రౌండ్కి సంబంధించి అభివృద్ధికి మనం ఎట్లాంటి ఇబ్బందులు లేకుండా మన స్థానిక శాసనసభ్యులు.
ఈ కార్యక్రమంలో వేగూరు రాజేంద్ర ప్రసాద్, కోటేశ్వర, నాగేశ్వర, రవి తదితరులు పాల్గొన్నారు.